ఇది రౌడీ దర్బార్లోని దాసరినారాయణ గారి సాంగ్. నాకు చాలా బాగా నచ్చి లిరిక్స్ను ప్యారడీ చేశాను మళ్ళీ. కుల పిచ్చి పార్టీ, మతతత్వ పార్టీ, అబద్ధాల పార్టీ, అన్యాయపు పార్టీ, ఈ పార్టీలకు మీ పార్టీలకు మీ పార్టీలకు కోటి కోటి దండాలయ్యా. ఈ పార్టీలో అబద్ధాలు చెప్పకండయ్యా. మీ పార్టీలకు కోటి కోటి దండాలయ్యా. మీ పార్టీలో అబద్ధాలు చెప్పకండయ్యా. కుల పిచ్చి పార్టీ, మతతత్వ పార్టీ, కుల పిచ్చి పార్టీ, మతతత్వ పార్టీ, ఈ పార్టీలో అబద్ధాలు చెప్పకండయ్యా. 1952లోన మంచోడు అయితే చాలు ఓట్లు వేస్తామన్నారు. మంచోడు అయితే చాలు ఓట్లు వేస్తామన్నారు. 1972లోన అంటుముట్టు లేనోనికి ఓట్లు వేస్తామన్నారు. అంటుముట్టు లేనోనికి ఓట్లు వేస్తామన్నారు. 1983లోన పథకాల పేర్లు చెప్పి ఓట్లు వీళ్ళే గుంజినారు. 1983లోన పథకాల పేరు చెప్పి ఓట్లు వీళ్ళే గుంజినారు. గెలిచి కూడా చెయ్యకుండా మళ్ళీ ఓట్లు అడుగుతుండ్రు. గెలిచి కూడా చెయ్యకుండా మళ్ళీ ఓట్లు అడుగుతుండ్రు. ఇదిగిదిగో ఒకడేమో రాష్ట్రాన్నే తెచ్చిందని అబద్ధాలు చెప్పి ఒకడు ఓట్లనే గుంజినాడు. అదిగదిగో ఇంకొకడు అబద్ధాలు బాగా చెప్పి అట్టిగానే గెలిచినాడు. అటు చూడు అటు చూడు దేవుళ్ళ పేరు చెప్పి గుడిలింగాన్నే మింగినోడు. ఎవడొచ్చిన చేసేది ఏముండదిరా, రాష్ట్రానికి అప్పు చేసే రాబందులురా. ఎవడొచ్చిన చేసేది ఏముండదిరా, మన రాష్ట్రానికి అప్పు చేసే రాబందులురా. కుల పిచ్చి పార్టీ, మత తత్వ పార్టీ, కుల పిచ్చి పార్టీ, మత తత్వ పార్టీ, ఈ అబద్ధాలు ఇంకోసారి చెప్పకండయ్యా. ప్రజలను గొర్రెలను చెయ్యకండయ్యా. అబద్ధాలు ఇంకోసారి చెప్పకండయ్యా. ఈ ప్రజలను గొర్రెలను చెయ్యకండయ్యా. Thank you.